అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పర్యటించారు. అయినవిల్లి మండలం తొత్తరమూడి గ్రామంలో మొంథా తుఫాను కారణంగా నష్టపోయిన బాధితులను పరామర్శించారు. మత్స్యకార చేనేత కుటుంబాలకు 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. CM Chandrababu, deputy CM Konidela Pawan Kalyan ముందస్తు చర్యలు తీసుకోవడంతో పెద్ద నష్టం జరగలేదని ఎమ్మెల్యే అన్నారు. కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదలకు అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
మాకు ఇవ్వలేదండి బియ్యం కానీ డబ్బులు కానీ ఏది అందలేదు. ఇంట్లోకి నీళ్ళు కూడా వెళ్ళిపోయండి. ఇంట్లోకి నీళ్ళు కూడా వెళ్ళిపోయండి. ఆ ఇల్లు వదిలేస్తారండి. నీళ్ళు వెళ్ళిపోయిన ఇల్లు వదిలేస్తారండి. నీళ్ళల్లో ఇంటికి మాత్రం పంపట్లేదు. కొంతమందికి ఇవ్వలేదండి. అందరికి ఇబ్బంది వచ్చింది కదండి, మరి ఇవ్వాలి కదండి. మరి ఎందుకని ఇవ్వలేదండి మాకు?
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో అయినవిల్లి మండలం, ఈ అయినవిల్లి మండలంలో తొత్తరమూడి గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే మొంథా తుఫాను ప్రభావం వల్ల ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వారికి కూటమి ప్రభుత్వం తరపున ఆదుకోవాలనే ఉద్దేశంతో మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజల క్షేమం కోరి ఎవరు ఇబ్బంది పడకూడదు, తక్షణమే వారికి అందుబాటులో ఉండి నాయకులు అందరూ కలిసి సహాయం చేయండి అనే ఉద్దేశంతో చెప్పినటువంటి ఆదేశాల మేరకు తుఫాను వెళ్ళిన తర్వాత మన నియోజకవర్గంలో కూటమి నాయకులు చాలా